ప్రభుత్వం యొక్క వైఫల్యానికి, కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యానికి నిదర్శనమే శ్రీకూర్మంలో నక్షత్ర తాబేళ్లు మరణించడం అని చెప్పని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అనేక రకాలైనటువంటి విశిష్టత కలిగినటువంటి క్షేత్రం srikurmam. ఎందుకంటే స్వయంభూగా వెలిశారు స్వామి. రెండో అవతారంలో srikurmam. అలాగే అక్కడ రోజువారీ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. విష్ణాలయాల్లో జరిగేటటువంటి రోజు అభిషేకాలు. అలాగే ఎవరన్నా చనిపోతే కాశీ ఎంతటి పవిత్రత కలిగినటువంటి క్షేత్రంలో ఏ రకంగా జరుగుతాయో అంతిమ కర్మలు అలాగే శ్రీకూర్మంలో కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినటువంటి, కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి 10 మాసాల్లో జరిగినటువంటి సంఘటనలు ఒకసారి గమనిస్తే, అపచారాలు గమనిస్తే ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో ధర్మ పరిరక్షణ కరువైపోయిందో, అలాగే ఆధ్యాత్మిక చింతన కరువైపోయిందో, హిందూ ధర్మం మీద ఏ రకమైనటువంటి నిర్లక్ష్యము, ఏ రకమైనటువంటి దాడి జరుగుతుందో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తల్లోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పని జగన్ గారిని నిందిస్తూ సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడటం మొదలు వైకుంఠ ఏకాదశి రోజున అక్కడ తొక్కిసలాటలో 6 చనిపోవటము, 43 మంది గాయాలవటము మనకు తెలిసినటువంటి. అదొకటే కాదు, నేను కడప జిల్లాలో మేము పదే పదే చెప్తున్నాం, కడప జిల్లాలో కాశీనాయన దివ్యక్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి గోశాలలు కానీ అన్నదాన సత్రాలు కానీ ఏ రకంగా కూల్చివేశారు, ఏ రకంగా నిన్నగాక మొన్న తిరుపతి గోశాలలో గోమాతలు ఏ రకంగా మరణించినాయో, అలాగే ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్నటువంటి srikurmam పుణ్యక్షేత్రం వంతు వచ్చింది. మహావిష్ణువు అవతారమైనటువంటి తాబేళ్లు నిర్లక్ష్యం మూలంగా, అశ్రద్ధ మూలంగా అక్కడ మృత్యువాత పడ్డాయి. దాదాపుగా 15 నక్షత్ర తాబేళ్లు మృతి చెందాయి అని చెప్పని మనకి అక్కడ ఉన్నటువంటి పత్రికల్లో వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు అర్థమవుతుంది. ఇలాంటి మహావిష్ణువు సంబంధ అవతారమైనటువంటి తాబేళ్ల నిర్వహణ కూడా శ్రీకూర్మంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, గాలి కదిలేసింది అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్పచ్చు. అలాగే అటువంటి మహాపుణ్యక్షేత్రంలో తాబేళ్లు చనిపోవడం అనేది ఒక దారుణమైన విషయం కాదా?
మహావిష్ణు స్వరూపం, అందరూ కూడా వచ్చి పూజిస్తారు. ఎక్కడెక్కడో ఒరిస్సా నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులందరూ కూడా పుణ్యక్షేత్రానికి వెళ్తూ ఉంటారు. అక్కడ అంతటి ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఈ రకంగా ఎండోమెంట్స్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా, అశ్రద్ధ మూలంగా, పర్యవేక్షణ లోపం మూలంగా శ్రీకూర్మంలో తాబేళ్ల పరిరక్షణకు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం మూలంగా ఇలా జరిగిందని భక్తులందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. ఇది వాస్తవం కదా? నేను చెప్పినటువంటి సంఘటనలన్నీ ఆంధ్రప్రదేశ్లో మీ కూటమి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి సంఘటనలు. మేము ఒక ప్రతిపక్షంగా భక్తుల పక్షాన, హిందూ ధర్మం పక్షాన మేము మాట్లాడుతూ ఉంటే ఒక్కళ్ళు కూడా దీని గురించి మాట్లాడినటువంటి పాపాన్ని పోలేదు. ఇలాగే అక్కడ ఉన్నటువంటి తాబేళ్ల నిర్వహణే కాదు, అక్కడ పార్కు యొక్క నిర్వహణ కూడా సరిగా చేయలేనటువంటి దుస్థితిలో అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ ఉన్నారని చెప్పి మనం స్పష్టంగా అర్థం. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి హైందవ ధర్మానికి వ్యతిరేకమైనటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి, అనేకం అనేకం జరుగుతూ ఉన్నాయి. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఎండోమెంట్ శాఖ చెప్తుందా? ప్రభుత్వం చెప్తారా? అధికారులు చెప్తారా? లేకపోతే రాజకీయ నాయకులు, మంత్రులు, ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి వారు చెప్తారా? ఒక్కళ్ళు కూడా కిమ్మనకుండా, మాట్లాడకుండా, జరిగినటువంటి సంఘటనల పట్ల బాధ్యత వహించకుండా, అదే గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ ఏం జరిగినా కూడా గగ్గోలు పెట్టేసి, అవాస్తవాలను ప్రచారం చేసి, బురద జల్లేసి ఉన్నటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసాం. ఈరోజు ఎందుకని మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు? జరిగినటువంటి సంఘటనలకు ఎందుకు బాధ్యత తీసుకోలేకపోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మీకు 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి సంఘటనలు చూస్తే అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమికి అసలు హిందూ ధర్మం పట్ల, దేవాలయాల వ్యవస్థ పట్ల ఏమైనా ఏమాత్రమైనా భక్తి శ్రద్ధలు ఉన్నాయని చెప్పి మనం అడగాల్సినటువంటి పరిస్థితి ఉంది. కృష్ణా పుష్కరాలప్పుడు కూడా విజయవాడలో దుర్గాఘాటు దగ్గరలో ఉన్నటువంటి దాదాపు 40 గుళ్ళన్నింటిని కూడా తీసేయటం జరిగింది. అలాగే ఇప్పుడు చూడండి, వైఎస్ఆర్ కడప జిల్లాలో పదే పదే మేము చెప్తానున్నాం, కాశీనాయన క్షేత్రంలో అక్కడ గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసి దాన్ని పరిరక్షించాలి, దాంట్లోంచి తొలగించాలి అని చెప్పి రాస్తే ఈ కూటమి ప్రభుత్వం అన్నీ కూడా కొట్టడం జరిగింది.
బుల్డోజర్లు తీసుకెళ్ళి కొట్టడం జరిగింది. అటు అధికారులందరూ కూడా పోయి కొట్టడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్టా లేనట్టా? శ్రీవారి లడ్డూ మీద దారుణమైనటువంటి దుష్ప్రచారం చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలు ఎత్తి చూపుతూ ఉంటే దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని చెప్పని అడుగుతూ ఉంటే ఎవరు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? ఎందుకని ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆపలేకపోతున్నారు? ఎందుకని ఈ దేవాలయాలలో జరుగుతున్నటువంటి నిర్లిప్తత, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మార్చేటటువంటి చర్యలు ఎందుకు చేపట్టలేకపోతున్నారు? ఈ రాష్ట్రంలో చూడండి ఏం జరుగుతుందో. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి పదే పదే మేము చెప్తానే ఉన్నాం, చర్యలు తీసుకోండి అని చెప్పని. అక్కడ జరిగినటువంటి పాప వినాశనంలో జరిగినటువంటి బోటింగ్ కానివ్వండి, అలాగే చెప్పులు వేసుకుని గుడి మీదకి రావడం కానివ్వండి, అలాగే తొక్కిసలాట జరిగింది కానివ్వండి, గోమాతల విషయం కానివ్వండి, అలాగే కాశీనాయన క్షేత్రం కానీ, ఇప్పుడు ఫైనల్గా srikurmamలో జరిగినటువంటి తాబేళ్ల పట్ల నిర్లక్ష్య వైఖరి. అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్స్ ఈఓ ఏం చేస్తున్నాడు? అక్కడ 3 జిల్లాలకు ఉండేటటువంటి అధికారి ఏం చేస్తున్నాడు? ఈ దేవాలయాల వ్యవస్థ అంతా కూడా సరైన విధంగా చర్యలు చేపట్టి భక్తులకి సరైన సౌకర్యాలు కల్పించడంలో కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాశస్త్యాన్ని కాపాడటంలో కానీ నిర్లక్ష్యంగా పూర్తిగా వైఫల్యం చెందింది కూటమి ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే